జై తెలంగాణ!
జై తెలంగాణ!
బ్యాటు గుర్తుకే!
మన ఓటు!
బ్యాటు గుర్తుకే!
మన ఓటు!
జై తెలంగాణ! బ్యాటు గుర్తుకే!
సిరిసేడు గ్రామ ప్రజలకు నమస్కారం చేస్తూ తెలియజేయనిది ఏమనగా, సాధారణ ఎన్నికలలో భాగంగా మన సిరిసేడు గ్రామ సర్పంచ్గా రేనుకుంట్ల సుజాత తారకరామ్ గారు మన గ్రామానికి టీఆర్ఎస్ పార్టీ గౌరవనీయులు ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారు బలపరిచినటువంటి అభ్యర్థినిగా మన సిరిసేడుకి సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది. గుర్తులు కేటాయించడంలో భాగంగా మాకు ఈ అభ్యర్థినికి బ్యాట్ గుర్తు ఇవ్వడం జరిగింది. ఈ బ్యాటు గుర్తు ప్రచారం చేస్తూ సిరిసేడు గ్రామాభివృద్ధి కోసం మా గ్రామంలో ఉన్నటువంటి మహిళలు, మహిళామణులు మరియు సోదరులు అందరం కలిసి కూడా మీరు గ్రామంలో ప్రచారంలో చేస్తూ భాగంగా ఈరోజు ఇటు రజకుల వాడకు రావడం జరిగింది. ఈ కాలనీలో మాకు అపూర్వ స్వాగతం పలుకుతూ మీ గెలుపుకు మా సహకారం ఉంటుందని చెప్పి మా వెన్నంటి మా గ్రామస్తులు, మా ప్రజలందరూ ఉంటున్నారు. మేము ఎన్నిక అయిపోయిన తర్వాత గ్రామంలో ఉన్నటువంటి అభివృద్ధి పనులన్నీ కూడా మేము విడతల వారీగా చేస్తూ గ్రామంలో పెన్షన్లే కావచ్చు, ఇండ్లే కావచ్చు, వీధి దీపాలే కావచ్చు, మోరీలే కావచ్చు, వితంతులకు పెన్షన్లే కావచ్చు, ఇక ఇలా రకరకాల అభివృద్ధి పనులలో ముందుకెళ్తూ ప్రజలతో మమేకమై మా వంతు ప్రయత్నంలో మేము గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ సుజాత తారకరామ్ వారికి బ్యాట్ గుర్తు కొట్టేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నా. జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
బ్యాటు గుర్తుకే!
మన ఓటు!
బ్యాటు గుర్తుకే!
మన ఓటు!
గుర్తుల గుర్తుంచుకో!
బ్యాటు గుర్తుంచుకో!
గుర్తుల గుర్తుంచుకో!
బ్యాటు గుర్తుంచుకో!
కౌశిక్ రెడ్డి నాయకత్వం!
వర్ధిల్లాలి!
కౌశిక్ రెడ్డి నాయకత్వం!
వర్ధిల్లాలి!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!